ఇంకా ఏమైనా మీ ప్రజెంట్ న్యూ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు న్యూ ప్రాజెక్ట్స్ చేస్తున్నాను.
హ్మ్.
కొన్ని మూవీస్ చేస్తున్నా, అంటే యాక్టర్గా మే మంచి లీడ్ క్యారెక్టర్స్, అంటే హీరో ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ చేస్తున్నా.
హ్మ్. ఓకే. హ్మ్.
సో మంచి పేరు వస్తాయి కూడా అనుకుంటారు, అంటే comedian క్యారెక్టర్సే అనుకుంటారు కొంతమంది, కానీ కొన్ని కామెడీ క్యారెక్టర్స్, కొన్ని సీరియస్ క్యారెక్టర్స్ కూడా చేస్తున్నా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
జనరల్గా కొందరు అనుకుంటారు కామెడీ వీడు ఇదే చేయగలుగుతాడు కావచ్చు, వేరే చేయలేరని. కానీ నిజంగా అది మనలో గుర్తించి ఆ అవకాశం ఇవ్వడం డైరెక్టర్ గారు నిజంగా గ్రేట్.
అవును.
సో అలాంటి క్యారెక్టర్స్ కూడా కొన్ని సినిమాలు చేస్తున్నా, friends lead.
super. హ్మ్.
So at the same time నేను ఇండివిజువల్గా అంటే నాకు ఈ ఉన్న కొంత ఈ సింగింగ్ టాలెంట్ కానీ మ్యూజిక్ కంపోజిషన్ కూడా నాకు కొంత తెలుసు, అంటే ఆ నాలెడ్జ్ కొంత ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఆ నా టాలెంట్ని కూడా కొంచెం బయటికి తెలియడం కోసం ఇండివిజువల్గా నాకు నేను ఒక ఛానల్ క్రియేట్ చేసుకున్నా, music Channel, JJ beats అని, అంటే Jabardasth Jeevan, అంటే Jigel Jeevan అనుకోవచ్చు, రెండిట్లు లేదని అనుకోవచ్చు.
okay. okay. హ్మ్. ఓకే. ఆహా! ఓకే. హ్మ్.
జేజే బీట్స్ అని ఒక చేసుకుని దాంట్లో ఎవ్రీ కొన్ని ఫెస్టివల్స్, అంటే బాగా మన దగ్గర ఫెస్టివల్స్ బతుకమ్మ, సో ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడు కొన్ని సాంగ్స్ నేను కంపోజ్ చేసి, నేను మ్యూజిక్ చేసి, నేను పాడి, నేనే దానికి టోటల్ అంతా కర్త కర్మ క్రియ చేసి కొన్ని నా ఛానల్ పెడుతున్నా.
హ్మ్. ఓకే. హ్మ్.
At the same time ఈ మధ్య అంటే ఇంకా దాంట్లో కొన్ని వీడియోస్ ఇంకా పెట్టలేదు, Jigel Jeevan అఫీషియల్, ఇది కూడా జేజే
okay. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ఛానల్ ఒకటి క్రియేట్ చేసి, సో అంటే నేను బయటకు వచ్చిన తర్వాత కొన్ని కామెడీ స్కిట్స్ కొన్ని రాసుకొని, అంటే నేను చేయడంతో పాటు కొంతమంది న్యూ టాలెంటెడ్స్ కూడా కొన్ని, అందరికీ జబర్దస్త్లో అవకాశం దొరకాలని లేదు, అందరికీ బయట దొరకాలని లేదు, చెప్పలేం, కొంతమంది వెయిట్ చేస్తూ కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. ఆ! హ్మ్. అవును.
అట్లాంటి వాళ్ళకు కొన్ని కామెడీ స్కిట్స్ ద్వారా వాళ్ళను కూడా కొంచెం పరిచయం చేసినట్టు ఉంటుందని చెప్పి అలాంటిది కొన్ని ప్లాన్ చేసుకున్నా.
Okay. super.
At the same time ఒక వెబ్ సిరీస్ ప్లాన్ చేసుకున్నా.
హ్మ్.
అట్ the same time ఒక movie, independent movie and పెద్ద మూవీ కూడా ఒకటి ప్లాన్ చేసుకున్నా.
okay. హ్మ్.
సో ఇలా కొంచెం చేసుకున్నా.
హ్మ్.
దీనికి ఖర్చుతో కూడిన పని, కానీ ధైర్యం చేసి మేము ఏ విధంగా శరపంజరం అయితే ఎలా చేసాము ఫ్రెండ్స్ అందరం కలిసి, అలాగే కొంతమంది ఫ్రెండ్స్ని గ్యాదర్ చేసుకొని, ఒక ఎడిటర్ ఫ్రెండ్, ఒక డిఓపి కెమెరామెన్ ఫ్రెండ్, సో నేను నాతో పాటు కొంతమంది నాకు సపోర్ట్ చేసే ఆర్టిస్టులు కూడా కొంతమంది, సో అలా టెక్నీషియన్స్ కొంతమందిని పోగు చేసుకొని ఇవి ప్లాన్ చేసుకున్నా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
సో త్వరలో అందరి బ్లెస్సింగ్స్తో అవి కూడా జనాల ముందుకు తీసుకొస్తే వాళ్ళు ఆశీర్వదించి నాకు ఒక మంచి పేరు వచ్చేలాగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూనే ఒక మంచి సంకల్పంతో ఇది స్టార్ట్ చేస్తున్నా.
హ్మ్.
సో అవ్వాలి.
సూపర్ అండి, అవుతుంది.
దాంట్లో ఒక యాంకర్ శిల్పారెడ్డి గారు కూడా చేస్తా అని చెప్పేసి అని అన్నది. సో యాంకర్ కూడా అంటే యాంకర్ చేస్తే అదొక కలర్ఫుల్ ఒక ఒక స్క్రీన్కి ఇట్లా ఏమంటారు నిండుతనం, సెవెంటీ ఎంఎం స్క్రీన్లో ఎలా ఉంటుందో అలా అందం వస్తుంది.
నేనేనా నేనేనా లేదంటే ఇంకా వేరే యాంకర్ శిల్పారెడ్డి గారు ఉన్నారా?
ఆ బ్యూటిఫుల్ నీ గురించే ఈమె చూసినావా, ఈమె గురించి చెప్పినప్పుడేమో ఈమె గురించి అనుకోదు, ఈమె గురించి చెప్పినప్పుడేమో ఈమె గురించి అనుకుంటుంది, ఏంటో ఏమో
ఓకే అండి, తప్పకుండా చేస్తా అండి. మీరు బాగుంటే మేము కూడా బాగుంటాం.
చూసావా. సో ఇలానే సపోర్టు మన ఫ్రెండ్స్ అందరి సపోర్ట్తోని, ఎందుకంటే నాకు పేరు వచ్చిన తర్వాత కొంచెం డెవలప్ అయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ మర్చిపోలేము.
తప్పకుండా చేస్తా అండి. ఉమ్. అవును
వాళ్ళకి ఈలోపు వాళ్ళు సొంత ప్రయత్నంలో వాళ్ళకు కూడా ఒక మంచి పేరు వస్తుంటుంది. ఇలా ఒకరికొకరు కోఆర్డినేషన్ చేసుకుంటూ వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాం.
అవును, సూపర్ అండి.
Thank you.